ప్రతి విద్యార్థి ఎక్కువ జీతంతో మంచి ఉద్యోగం సంపాదించాలంటే అసాధ్యం కాబట్టి స్వశక్తితో పరిశ్రమలు స్థాపించే స్థాయికి ఎదగాలని విజయనగరం ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కాపుగంటి శ్రీనివాస్ పేర్కొన్నారు. పట్టణంలోని డిమ్స్ కంప్యూటర్స్లో శిక్షణ పూర్తి చేసుకున్న విద్యార్థులకు సర్టిఫికెట్లు పంపిణీ చేసే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, కంప్యూటర్ల ప్రాముఖ్యత గురించి, వాటికి సంబంధించిన కోర్సుల్లో శిక్షణ పొందడం వల్ల లభించే ఉద్యోగాల గురించి విద్యార్థులకు చక్కగా వివరించారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూడడం కంటే విద్యార్థులే పారిశ్రామికవేత్తలుగా మారాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా శిక్షణ పూర్తి చేసుకున్న విద్యార్థులకు సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధినేత డిమ్స్ రాజు, డైరెక్టర్ భాగ్యలక్ష్మి, ఫ్యాకల్టీ భవానీ, విద్యార్థులు పాల్గొన్నారు.
సో నెక్స్ట్ లెవెల్కి మీరు ఇంకా వెళ్ళాలంటే మాత్రం తప్పకుండా దీన్ని మీరు ఫాలో అవ్వండి. నేనేం డిస్కస్ చేయడం కాదు కాదు జాబ్స్ చేయండి, మీకు వస్తే జాబ్స్ చేయండి, జాబ్ని టార్గెట్ పెట్టుకోండి, గోల్ మాత్రం పెద్దది పెట్టుకోండి. ఆ పెద్ద గోల్ పెట్టుకునేటప్పుడే మీరు మళ్ళీ రీచ్ అవుతారు. ఇప్పుడు ఇంకా ఈయన చెప్పే సర్టిఫికేషన్ కోర్సెస్ అవనివ్వండి, కంప్యూటర్ కోర్సెస్ అవనివ్వండి, ఇంకా జాబ్ చేసే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి చాలామంది డిగ్రీస్, పీజీస్ అన్నీ చేస్తున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మాత్రం మీ గోల్ మాత్రం చాలా పెద్దది అయి ఉండాలి. అది మాత్రం గుర్తుపెట్టుకొని నెక్స్ట్ నేను చెప్పిన ఈ ఇంపార్టెంట్ వర్డ్ అంటే ఎంటర్ప్రెన్యూర్స్, దాని మీద కాన్సన్ట్రేషన్ మాత్రం చేయండి. మీకు ఎంత అవకాశం ఉంటే అవకాశం, మీ అవకాశం ఉంటేనే. డబ్బులకి ఏమాత్రం ఎవరికి ఏ ప్రాబ్లం లేదు నాకు తెలిసి. లోన్స్ అనేది ఉన్నాయి, లోన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. లోన్స్ బేస్ చేసుకొని మనకి ఏంటి ఏ పారిశ్రమ పరిశ్రమలు పెట్టడానికైనా, ఇండస్ట్రీస్ పెట్టడానికైనా, బిజినెస్ చేసుకోవడానికైనా మనకు అవకాశం అయితే ఉన్నది. అది యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.